దేవుని నామమునకి వందనములు. క్రీస్తునందున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరచుకొనుచు ఈరోజు వాక్యమును మనము ధ్యానింప చేసుకుందాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వచనములు. అపవిత్ర ఆత్మ ఒక మనుషుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచూ ఉండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదననుకొని వచ్చి ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుణ్ణి కడపట స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించు ననేను. ఈ యొక్క మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయములో గనక మనము చూసుకున్న రీతిగా మూడే మూడు వచనాలు ఏమని వ్రాయబడి ఉన్నదంట అక్కడ? అపవిత్ర ఆత్మ ఒక మనుషుణ్ణి వదిలిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిందంట? ఎక్కడికి వెళ్ళిందండి? అది నీరు లేని చోట్లకి వెళ్ళింది. నీరు లేని చోట్లకి వెళ్ళిపోయి ఎక్కడికి వెళుతుంది మళ్ళీ? అయ్యో, ఎక్కడైతే నేను దయ్యమును వదిలించుకొని వచ్చానో మళ్ళీ అదే ఇంటికి వెళతాను. నేను ఒక్కడిని వెళితే నేను బలహీనమైపోతాను, మరి ఒక ఏడు దెయ్యములను పట్టుకొని వెళ్తానని మళ్ళీ అక్కడికే వచ్చిందంట. అక్కడికే వచ్చి అక్కడే కాపురం ఉంటూ ఉంటుంది. అప్పుడు ఈ దెయ్యం పెట్టిన వారి యొక్క స్థితి మొదటి స్థితి కంటే కూడా ఇంకా ఎక్కువగా చెడ్డదిగా ఉన్నదనమాట. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వచనాలలో ఈ వాక్యము మనకి స్పష్టంగా వ్రాయబడి ఉన్నదనమాట. నీరు అంటే దానికి అర్థం ఏమిటి అని అంటే, నీరు దేనికి సూచన అని అంటే దేవునికి సూచన. దేవుడు, నీరు దేవునికి సూచన. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత, ఒక మనుషునికి అపవిత్రాత్మ పట్టింది. ఇంకా చెప్పాలి అని అంటే ఒక మనుషునికి దెయ్యం పట్టింది. ఆ దెయ్యం పట్టినప్పుడు దెయ్యం వదిలిపోయిన తర్వాత ఆ దెయ్యం అంట ఏం చేస్తుందంట? విశ్రాంతి తీసుకోవాలి అననని నీరు లేని చోట్లను వెతుకుతూ ఉంది. ఇక్కడ నీరు అననంటే దేవుడు అనని మనకి అర్థమవుతూ ఉన్నదనమాట. అంటే ఏ హృదయములో అయితే దేవుడు లేకుండా ఉన్నారో, ఏ ఇంటిలో అయితే దేవుని లేకుండా ఉన్నారో ఆ ఇంటికి అపవిత్రాత్మ రావటానికి చాలా ఈజీగా ద్వారములు తెరుస్తూ ఉన్నారని అర్థమవుతూ ఉన్నది.
వాక్యం వింటూ ఉంటున్నప్పుడు, వాక్యమును హృదయంలో భద్రపరుచుకుంటూ ఉన్నప్పుడు, వాక్యానుసారమైన జీవితాలుగా జీవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనం మన జీవితాలని దేవునికి అప్పగించుకున్నాం, మన స్థితిగతులని దేవునికి అప్పగించుకున్నాం. మనం దేవునికి అప్పగించుకున్న తర్వాత ఏ ఒక్క అపవిత్రాత్మ కూడా మన హృదయంలోనికి రావటానికి మనం హృదయం అంతా మనం ఏమి నింపుకొని ఉన్నాము? వాక్యమును నింపుకొని ఉన్నాము. కాబట్టి అపవిత్ర ఆత్మ రావటానికి దానికి అసలు ఎలాంటి యొక్క దగ్గరకు కూడా రానే రాదనమాట. అపవిత్రాత్మ నీరు లేని చోట్లనే వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. అపవిత్రాత్మ దేవుని లేని చోట్ల వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంది. అపవిత్రాత్మ వాక్యం లేని హృదయంలో ఎక్కడ ఉన్నాయి అనని వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, దీని పరంగా మనము చూసుకున్నట్లయితే, ఈ వాక్యానుసారంగా మనము చూసుకున్నట్లయితే మన హృదయంలో ఏమి నింపుకొని ఉండాలి? వాక్యమును నింపుకొని ఉండాలి. వాక్యమును గనక నింపుకొని లేకపోతే ఎవరికి స్థానం ఇచ్చినట్లు? మనం అపవిత్రాత్మకు స్థానం ఇచ్చినట్లే. వాక్యమును గనక మన హృదయంలో నింపుకోలేకపోతే, వాక్యమును గనక మన జీవితంలో ఆస్వాదించలేకపోయినట్లయితే, వాక్యమును గనక మన యొక్క కుటుంబంలో గనక నింపుకోలేకపోయినట్లయితే అపవిత్రాత్మ మన కుటుంబంలో కాపురం ఉంటుందంట. అది ఎక్కడికి వెళ్ళనే వెళ్ళదు, అక్కడే ఉంటుంది. గొడవలు సృష్టిస్తూ ఉంటుంది, అనారోగ్యాలు సృష్టిస్తూ ఉంటుంది, ఒకరినికొకరు ప్రేమ లేకుండా చేస్తూ ఉంటుంది, ఒకరి ఎడల ఒకరు కనికరం లేకుండా చేస్తూ ఉంటుంది, దీవెనలో పొందుకోలేకుండా చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా శాంతి అనేది ఆ కుటుంబంలో ఆ యొక్క వ్యక్తుల మధ్య లేకుండా చేస్తూ ఉంటుంది. దాని యొక్క అపవిత్ర ఆత్మకు సాతానికి ఇవే కావాలి. మనిషిని ఎప్పుడూ కూడా నెమ్మది లేని స్థితిలో గుంట తీసుకుని వెళుతూ ఉంటుంది. మనిషిని ఎప్పుడూ కూడా ఆరోగ్యం లేని స్థితిలో గుంట తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. మనిషిని ఎప్పుడూ కూడా సాతానుడు చెడ్డగా చేసేటట్లు చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, నీరు లేని చోట్ల ఈ యొక్క అపవిత్రాత్మ తిరుగుతూ ఉంటుందంట. దేవుడు కలిగిన వారికి పచ్చిక గల చోట్ల దేవుడు ఏం చేస్తాడంట? పరుండ చేసే దేవుడుగా ఉంటాడు. నీరు ఉండినప్పుడు చక్కని యొక్క సస్యశ్యామలంగా ఉంటుంది కదండి పంట పొలాలు. మరి మన జీవితంలో కూడా దేవుడు ఉండినట్లయితే ఈ లోకమంతా వెలిపేసినప్పటికీ కూడా, ఈ లోకమంతా నిందించినప్పటికీ కూడా, ఈ లోకమంతా అవమానకరముగా మాట్లాడినప్పటికీ కూడా, నీ వలన ఏది కాదు అని చెప్పినప్పటికీ కూడా దేవుడు మన పక్షమున ఉన్నాడు. కాబట్టి ఆయన దీవెనలు మనం పొందుకునే వారిగా ఉంటాం. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత దేన్ని వెతుక్కుంటుందంట? నీరు లేని స్థలాన్ని వెతుక్కుంటుంది, దేవుడు లేని స్థలాన్ని వెతుక్కుంటుంది. హృదయం అంతా కూడా వాక్యమును నింపుకొనినట్లయితే వాక్యానుసారమైన జీవితాలుగా మనము భద్రపరచబడతాం. హృదయం నిండిన దాన్ని బట్టి ఏం మాట్లాడుతుంది?
హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. మన హృదయంలో వాక్యమును గనక నింపుకొనినట్లయితే, మన హృదయంలో వాక్యమును గనక నింపుకొనినట్లయితే మనం నోరు ఏమి మాట్లాడుతుందని అంటే వాక్యమునే మాట్లాడుతూ ఉంటుంది. ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నప్పుడైనా, చిన్నపిల్లలతో మాట్లాడుతున్నప్పుడైనా, వృద్ధులతో మాట్లాడుతూ ఉన్నప్పుడైనా, కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఉన్నప్పుడైనా, బంధువులతో మాట్లాడుతూ ఉన్నప్పుడైనా మన నోరు వాక్యమునే ప్రకటన చేస్తూ ఉంటుంది, ప్రచురిస్తూ ఉంటుందన్నమాట. ఇంకొకసారి కనుక మనం చూసుకున్నట్లయితే లోకస్తులు కలుస్తూ ఉంటారు. మన జీవితంలో లోకస్తులు కలుస్తూ ఉంటారు. ఈ లోకస్తుల యొక్క విధానం ఎలా ఉంటుంది అని అంటే వారు ఎప్పుడూ కూడా మనుషులు నిందిస్తూ ఉంటారు. వారు ఎప్పుడూ కూడా లోకం వైపు మిమ్మల్ని లాగివేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, లోకస్తులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి నోటి మాటలను బట్టి వారి హృదయం దేని ద్వారా నింపబడుతుందో మనకు అర్థమవుతుంది. కాబట్టి లోకస్తులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక నిమిషము రెండు నిమిషముల కంటే కూడా మనం ఎక్కువగా మాట్లాడటానికి వీలు లేదు. అక్కడ ఉండినట్లయితే మనమే ఎగతాళిగా చేయబడుతూ ఉంటాం. అక్కడ వారి మధ్య, లోకస్తుల మధ్య, లోకానుసారముగా జీవించే వారి మధ్య, సాతాను బంధకములో ఉన్న వారి మధ్య, అపవిత్రాత్మ పట్టిన వారి మధ్య మనం ఉండినట్లయితే మనమే ఎక్కిరించబడుతూ ఉంటాం. నీకేం తెలుసులే అని అంటూ ఉంటారు, నీకే జ్ఞానం ఉందిలే అనుకుంటూ ఉంటారు. జ్ఞానులతో మాట్లాడినప్పటికీ కూడా, జ్ఞానులతో వాదించినప్పటికీ కూడా, జ్ఞానుల దగ్గర మనము ఎంత సమయం గడిపినప్పటికీ కూడా జ్ఞానముగా మనము నడుచుకోగలుగుతూ ఉంటాం. జ్ఞానులతో వాదించినప్పటికీ కూడా అంట మనం ఏం నేర్చుకుంటామని అంటే ఏ విధముగా మాట్లాడటమో కూడా నేర్చుకుంటామంట. అజ్ఞానులతో మాట్లాడటంనప్పుడు సమయం అంతా కూడా వృధాగా అయిపోతూ ఉంటుంది. జ్ఞానము కలిగిన మనుషుడు ఎలా ఉంటాడు అని అంటే చక్కని యొక్క దీవెనలు పొందుకునే వారిగా ఉంటూ ఉంటాడు. జ్ఞానము కలిగిన వారి నోటి వెంట మాటలు ఎదుటి మనిషిని ఏం చేయవరనంటే బాధ పెట్టనే బాధ పెట్టవు. ఈ జ్ఞానవంతుడు ఏ విధముగా జ్ఞానవంతుడు అవుతాడు అంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు జ్ఞానవంతుడుగా అవుతూ ఉంటాడు. జ్ఞానము దేవుని దగ్గర ఘోషిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గనక మనము వదిలిపెట్టినట్లయితే, దేవుణ్ణి గనక మనం ఆశ్రయించకపోయినట్లయితే, దేవుణ్ణి గనక మనము ప్రార్థించకపోయినట్లయితే, దేవుణ్ణి గనక మనము ఆశ్రయించకపోయినట్లయితే మనము ఎవరికి స్థానం ఇచ్చినట్లంట? అపవిత్రాత్మకి స్థానం ఇచ్చినట్లే. అపవిత్రాత్మ నీ యొక్క స్థితి నీ యొక్క స్థితిని చెడ్డదగినట్లుగా చేస్తూ ఉంటుంది. నీ మనసును ఎలా చేస్తుంది అని అంటే చెడ్డదానిగా చేస్తూ ఉంటుంది. నీకున్న ఆలోచనలు, నీకున్న తలంపులు, నీకు ఉన్న హృదయము అంతా కూడా నేను మంచిగా ఉండాలని అనుకుంటూ ఉంటావు. కానీ నీలో ఉన్న అపవిత్రాత్మ ఏం చేస్తుంది అని అంటే లోకమునకు, సమాజమునకు, బంధువుల ఎదుట, భర్త ఎదుట, భార్య ఎదుట నిన్ను చెడ్డదిగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలోనికి దేవుణ్ణి ఆశ్రయపురముగా ఉంచుకున్నట్లయితే తప్పకుండా మన స్థితిని ఎల్లప్పుడూ కూడా మంచివారగుటకు దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నీరు లేని చోట్ల తిరుగుతూ ఉన్నదని మనం నేర్చుకున్నాము కదా. కాబట్టి నలభై నాలుగో వచనంలో చూడండి, విశ్రాంతి దొరకునందున, దానికి విశ్రాంతి కావాలంట. ఎవరికి? అపవిత్రాత్మకి. ఎవరికి? సాతానికి కూడా విశ్రాంతి కావాలంట. విశ్రాంతి కావాలి నని ఎక్కడికి వెళుతుందంట? ఎక్కడికి వెళుతుంది? నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదని అనుకోని వచ్చి ఎక్కడికి వెళ్ళాలనుకుంటుంది? ఒక మనుషునికి అపవిత్రాత్మ పట్టింది. అపవిత్రాత్మ దైవజనుల ద్వారా తరిమివేయబడింది. తరిమివేయబడిన తర్వాత మళ్ళీ అది ఏ ఆలోచన పెట్టుకుంది అని అంటే, చక్కగా నేను విశ్రాంతి తీసుకోవాలి, నేను రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? నీరు లేని చోట్లకు వెళతాను. నీరు లేని చోట్లకు వెళ్ళినట్లయితే నేను చక్కగా హాయిగా విశ్రాంతి తీసుకుంటానని, నేను చాలా బలహీనుడైపోయాను అనని, నా బలం పెంచుకోవాలి అనంటే నేను ఎక్కడికైతే వచ్చానో, నేను ఏ ఇంటి నుంచి అయితే వచ్చానో, ఏ వ్యక్తి దగ్గర నుంచి అయితే నేను వచ్చానో ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి, అమర్చి ఉండటము అంటే ఊడ్చి అమర్చి ఉండటం అంటే శుభ్రతకు చక్కగా ఉన్నది, శుభ్రత మనకి కనిపిస్తూ ఉన్నది. శుభ్రతగా ఉన్న స్థలముల దగ్గరికి, శుభ్రతగా ఉన్న పరిస్థితుల దగ్గరికి, శుభ్రతగా ఉన్న వ్యక్తుల దగ్గరికి ఈ సాతానుడు ఎందుకు వస్తున్నాడు? అన్నీ అమర్చి పెట్టాం, ఊడ్చాము, అదే విధంగా తుడిచేసాము, చక్కగా సువాసనగా ఉన్నది. మరి ఇంకా సాతానుడు ఎందుకు వస్తున్నాడు? హృదయం అంతా ఖాళీగా ఉన్నది, హృదయంలో ఏ యొక్క అపవిత్రాత్మ లేదు, దేవుడు కూడా లేడు. కాబట్టి నీ హృదయంలోనికి ప్రవేశించటానికి మళ్ళీ సాతానుడు అడుగులు వేస్తూ ఉన్నాడు. కాబట్టి మన హృదయం అంతా కూడా వాక్యముతో మనము నింపుకునే వారిగా ఉండాలి. ఊడ్చి శుభ్రం చేయటము వలన ఎవరో ఒకరు రావటానికి నీవే ద్వారములు తెరిచినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన హృదయం అంతా కూడా వాక్యమును నింపుకోవాలి, మన హృదయం అంతా కూడా దేవుణ్ణి నింపుకోవాలి. ఒక బిందె తీసుకున్నామండి, ఆ బిందెలో నీళ్లు లేకుండా అలాగే ఉన్నాయి. ఎవరో ఒకళ్ళు మళ్ళీ నీళ్లు తీసుకొని వచ్చి దాంట్లో పోస్తారు. నీళ్లు నిండుగా పోసారనుకోండి, ఎవరూ వచ్చి దాన్ని కదిలించడానికి వీలు లేదు. కానీ సగం పోసారే అనుకోండి, మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చి దాంట్లో ఏదైనా కానీ కలపవచ్చు. ఇప్పుడు మన యొక్క హృదయంలో కూడా అమర్చి ఉండుట, ఊడ్చి అమర్చి ఉండినప్పుడు, శుభ్రముగా ఉండినప్పుడు సాతానుడు రావటానికి ప్రవేశించటానికి వీలుగా ఉంచినట్లే. ఆ హృదయమును గనక మనము ఖాళీగా ఉంచుకొనినట్లయితే సాతానుడు రావటానికి ఈజీగా ద్వారంలో తెరవబడుతున్నాయని దానికి అర్థమవుతూ ఉంటుంది. మన హృదయమును ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండటానికి వీలు లేదు. రెండు పడవల మీద అడుగులు వేయటానికి వీలు లేనే లేదు. ఎందుకని? ఒకవైపు లోకానుసారమైన పడవ మీద అడుగు వేస్తున్నా, దేవుని పడవ మీద అడుగు వేస్తూ ఉన్నాము. అప్పుడు రెండు పడవల మీద అటు ఇటు కాలు వేసామనుకోండి, ఏది గమ్యస్థానానికి తీసుకొని వెళ్ళకపోక మరలా మనం మనల్ని దేంట్లో ముంచివేస్తుంది? నీటిలోనే ముంచివేస్తుంది అనమాట. కాబట్టి మన హృదయంలో కూడా ఇప్పుడు వాక్యమును కొంత వాక్యము ఉంచుకొని కొంత వాక్యమును హృదయమును ఖాళీగా ఉంచినట్లయితే సాతానుడు వచ్చి నివాసము చేయటానికి మీరే ద్వారంలో తెరిచినట్లుగా వాక్యం మనకి సెలవిస్తూ ఉంటుందన్నమాట. వాక్యమును హృదయానుసారముగా నింపుకోవాలి. వాక్యమును హృదయం అంతా కూడా నింపుకోవాలన్నమాట. లోకానుసారమైన జీవితం సగం ఉండటానికి వీలు లేదు, దేవునిలో సగం ఉండటానికి వీలు లేదు. ఆత్మీయమైన జీవితం సగం ఉండటానికి వీలు లేదు, శరీరానుసారమైన జీవితం సగం ఉండటానికి వీలు లేనే లేదు. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవునికి అంకితం చేసుకొని మన హృదయం అంతా కూడా వాక్యమును నింపుకొనినట్లయితే అపవిత్రాత్మకు ద్వారములు మనము తెరిచేవారిగానే ఉండనే ఉండమన్నమాట. ఊడ్చి అమర్చి ఉండటం, శుభ్రం చేశాము, శుభ్రముగా ఉన్నది, ఏ పాపం మన జీవితంలో లేదు, ఏ యొక్క లోకానుసారమైన మన జీవితంలో లేదు, ఏ యొక్క శరీరానుసారమైన ఆశలు మన జీవితంలో లేవు. తర్వాత దేవుని వాక్యం మన జీవితంలో లేదు, ప్రార్థన జీవితం మన జీవితంలో లేదు, ఆత్మానుసారమైన జీవితం నడవాలని జీవితంలో లేనే లేదు. అయినప్పటికీ కూడా రెండిటినీ కూడా దూరపరిచారు. శరీరానుసారమైన మనసుని దూరపరిచారు, ఆత్మానుసారమైన మనసుని దూరపరిచారు. ఇప్పుడు మీ హృదయము ఏ విధముగా ఉన్నది? ఖాళీగా ఉన్నది. ఈ ఖాళీగా ఉన్న హృదయంలోనికి ఎవరు రావటానికి ఇష్టపడతారంట? మొదటిగా ఎవరు? సాతానుడు వెతుకులాడుకుంటూ వస్తాడంట. దేవుడు లేడు కదా, నీరు లేని చోట్లకి అపవిత్ర ఆత్మ వెతకటానికి వస్తూ ఉన్నప్పుడు మీరు దొరికిపోయారు అనుకోండి, అప్పుడు వస్తున్నది ఒక్కటిని పట్టుకొని రాదు, ఒక్కటి పట్టుకొని రాదు. ఒక్కటి రావటం వలన నేను బలహీనుడైపోయాను, ఒక్కటి రావటం వలన నేను వెళ్ళగొట్టబడ్డాను, ఒక్కటి రావటం వలన దేవుని చేతిలో నేను ఓడిపోయాను అనని అది ఏం చేస్తూ ఉన్నది అననంటే వెళ్ళి వెళ్ళిపోయింది కదా, అపవిత్రాత్మ వెళ్ళగొట్టబడింది కదా దేవుని యొక్క ప్రార్థన ద్వారా, దైవజనుల ప్రార్థన ద్వారా అపవిత్రాత్మ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి తన కంటే తనకంటే అంట చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చాను. ఒక్క అపవిత్రాత్మ ఉంటేనే, ఒక్క సాతానుడు ఉంటేనే, ఒక్క దయ్యము ఉంటేనే ఇల్లంతా గందరగోళముగా ఉంటే, వ్యక్తులంతా గందరగోళముగా ఉంటే, ఏడు ఒక్క దయ్యములు పట్టుకొని వస్తే ఆ కుటుంబం ఎలా ఉంటుందండి?
ఆ వ్యక్తులు ఎలా ఉంటారు? ఏడు ఏడు దయ్యములను, చెడ్డవైన ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురం ఉండెను, అక్కడే నివాసం ఉండెను, అక్కడే నివసించటానికి ఇష్టపడుతూ ఉన్నది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మీ శరీరమును, మీ ఆత్మను, మీ హృదయమును ఊడ్చి అమర్చి ఉండటానికి వీలు లేదు. ఊడ్చి శుభ్రము చేసుకొని పాపమునకు బానిసగా ఉండటానికి వీలు లేదు. కానీ మీ హృదయమును, మీ హృదయములో దేవుణ్ణి మనము నింపుకొనినట్లయితే మనము మంచివారిగా ఉండటానికి సిద్ధపడుతూ ఉంటాం. కాబట్టి ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చెను, అవి వచ్చి అక్కడనే కాపురం ఉండెను. ఒక్క సాతాన్ని వదిలించటానికి, ఒక్క దయ్యమును వదిలించటానికి దేవుని దగ్గర మనం ఎంతగానో గోజాడుకుంటామో, ఏడు దయ్యములు వదిలిపెట్టాలి అని అంటే ఏడు ప్లస్ ఒకటి ఎనిమిది మంది దయ్యాలు వచ్చి దేవుడు లేని చోట నివాసము చేయటానికి ఇష్టపడుతూ ఉంటాయంట. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏడు దయ్యములతో నివాసము చేద్దామా? లేకపోతే దీవెనలు కలిగిన ఆత్మీయమైన సంబంధము కలిగిన దేవుడు పచ్చిక గల చోట్ల నివసింపచేసే దేవుని దగ్గర మనము నివాసము చేసేవారిగా ఉందామా? మన జీవితంలో ఏ విధముగా ఉన్నాయి? మన కాపురములో ఏ విధముగా ఉన్నాయి? మన యొక్క శక్తి ఏ విధముగా ఉన్నది? ఎవరికి అప్పగించుకుంటున్నాం? నీ యవన స్థితి ఎవరికి అప్పగించుకుంటూ ఉన్నావు? నీ యవన బలమును ఎవరికి అప్పగించుకుంటూ ఉన్నావు? శరీరానుసారమైన జీవితంలో ఈ దేని మీద మనము మక్కువ పెట్టేవారిగా ఉంటామంట. శరీరానుసారమైన మనసు శరీర విషయముల మీదే మక్కువ పెడుతుంది. ఆత్మానుసారమైన మనసు ఆత్మ విషయముల మీదే మక్కువ పెడుతూ ఉంటుంది. నీ మక్కువ దేని మీద ఉన్నది? నీ మక్కువ, నీ యొక్క ఆశ, నీ యొక్క విషయం అంతా కూడా దేని మీద ఉంటూ ఉంటుంది? ప్రార్థించే విషయం మీదేనా? గోజాడుకునే విషయం మీదేనా? ఈ లోకంలో దేని యందును ఆనందం లేదండి, దేని యందు ఆనందం లేదు. మనుషుల్ని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నప్పుడు ఆనందం దొరకదు. లోకస్తుల మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నప్పుడు ఆనందం దొరకదు. సాతానికి గనక మనము మన యొక్క శరీరమును గనక అప్పగించినట్లయితే మనల్ని ఏ విధముగా చేస్తాడంట? మన స్థితిని ఏ విధముగా చేస్తాడు చూడండి. నలభై నాలుగవ వచనం కింద చూసుకున్నట్లయితే, అందుచేత ఆ మనుషుని కడపట స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అసలే ఒక సాతానుడు వచ్చినప్పుడు అయ్యో ఆమె ఏ విధముగా మాట్లాడుతుందో తెలియటం లేదు, ద్వేషపూరితముగా మాట్లాడుతూ ఉన్నది, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నది అని అంటారు. మరి ఎనిమిది దయ్యాలు ఆ యొక్క నివాసములో కాపురం ఉండినట్లయితే, ఆ వ్యక్తిలో కాపురం ఉండినట్లయితే చెడ్డ దయ్యాలు వచ్చినాయి. మనిషిని చెడ్డవానిగానే ఉంచుతుందా, మంచివానిగా ఉంచుతుందండి? చెడ్డవానిగానే చేస్తుంది. నువ్వైతే చక్కగా నేను దేవునిలో ఉండాలనుకుంటూ ఉంటారు, మీరైతే మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలనుకుంటూ ఉంటారు, దరిద్రుల్ని ప్రేమించాలనుకుంటూ ఉంటారు, ఆదరణ లేని వారిని ఆదరించే వారిగా నేను ఉండాలనుకుంటూ ఉన్నారు. నీలో ఉన్న స్థితి, నీలో నివాసము చేసే వారి యొక్క విధానము ఏ విధముగా చేస్తుంది అని అంటే నిన్ను బయటికి చెడ్డదానిగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలు ఎవరికి అప్పగించకూడదు? సాతానికి అప్పగించటానికి వీలు లేదు. అమ్మా నేను సాతానికి అప్పగించటం లేదమ్మా, నేను దేవునికి అప్పగించుకుంటున్నాను. కానీ నా స్థితి ఒక్కొక్కసారి ఎవరికి ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోతుందో తెలియట్లేదమ్మా అని అంటే అది సగం మాత్రమే ఉన్నదని మనం గ్రహింప చేసుకోవాలి. మన జీవితం దేవుని యందు, మన హృదయంలో సగం మాత్రమే దేవుని నింపుకొని ఉన్నాం, నిండుగా మనము దేవుణ్ణి నింపుకోలేదని మనం గ్రహింపచేసి మన హృదయం అంతా కూడా వాక్యముని నింపుకొని, దేవుణ్ణి నింపుకొని వాక్యానుసారముగా మనము జీవిస్తూ దేవుణ్ణిలో నడిచేవారిగా ఉండాలన్నమాట. అదే విధముగా గనక లోకానుసారముగా మనము చూడకుండా ఉండినప్పుడు దేవుణ్ణి మనకు ఎంతగా ఆశీర్వదిస్తాడు అని అంటే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఇచ్చేవాడిగా ఉంటూ ఉంటాడు. అదే విధముగా చూసుకున్నట్లయితే సొలొమోను మహారాజు గనక చూసుకున్నట్లయితే సొలొమోను మహారాజు అంటూ ఉంటాడు దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు, అయ్యా ఈ యొక్క రాజ్యమునంతటినీ కూడా నేను చక్కగా రాజ్యపాలన చేయాలి అని అంటే నాకు జ్ఞానం కావాలి ప్రభువా అని అంటూ ఉంటాడు. నువ్వు ఏదైనా కోరుకో అని దేవుడు అడిగినప్పుడు ఈ రాజ్యమునంతటిని కూడా రాజ్యపాలన చేయటానికి నాకు జ్ఞానం చాలు అని అంటే దేవుడు జ్ఞానముతో పాటు ధనమును కూడా ఇచ్చాడు. ఏ విధముగా దీవించాడో తెలుసా? పితరులందరికంటే కూడా ఎక్కువగా నిన్ను దీవిస్తాను, నీకు జ్ఞానం ఇస్తాను, నీ అంత ధనికము కలిగిన వారు ఎవ్వరును కూడా ఈ లోకములో ఉండనే ఉండరు అనని దేవుడు చక్కని యొక్క దీవెనలు ఇచ్చాడు. దీవెనలు ఇచ్చిన తర్వాత యవన కాల స్థితిగతులలో అదే విధముగా నడికారి వయసులో కూడా చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాడు. తర్వాత తను చేసుకున్న వివాహము తరువాత కొంతమంది భార్యలను చేసుకున్న తర్వాత వారి విగ్రహారాధన వైపు తన యొక్క హృదయమును మలిస్తే అతను ఏమైపోయాడో తెలుసా? ఏమైపోయాడంటే చెడ్డవాడిగా మారిపోయాడు. లోకంలో ఉండినప్పుడు, లోకానుసారముగా ఉండినప్పుడు, లోకస్తులతో సహవాసము చేస్తూ ఉన్నప్పుడు మన జీవితాలని చెడ్డవారిగా చేస్తూ ఉంటుంది. దేవుడు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చాడు? పూర్వీకులలో నీ వంటి జ్ఞానము కలిగిన వాడు, ధనికులైన వాడు ఎవ్వరునూ లేడనని చక్కని వాగ్దానాన్ని సొలొమోను మహారాజుకి ఇచ్చినప్పటికీ కూడా తన యొక్క స్థితి, తన యొక్క ఆలోచనలు, తన యొక్క సహవాసము లోకస్తులతో, విగ్రహారాధన శక్తులతో, అన్యజనులతో కలిసిపోయినప్పుడు ఆ యొక్క శక్తివంతుడైన దేవుని దగ్గర నుంచి వాగ్దానాన్ని పొందుకున్న సొలొమోను మహారాజు కూడా ఏమైపోయాడంట? చెడ్డవాడిగా మనుషులకి కనిపించాడంట. మరి మనము ఎంతటి వారమండి?
సొలొమోను మహారాజు అయితే తన దగ్గర బంగారము మాత్రమే, తాను యొక్క రాజ్యము పాలన చేస్తూ ఉంటున్నప్పుడు బంగారము మాత్రమే లెక్కలోకి తీసుకునేవాడంట. వెండినైతే మాత్రము అది తక్కువగా ఉన్నదనని కొనటానికి కూడా ఇష్టపడేవాడు కాదంట. సొలొమోను రాజు యొక్క జ్ఞానమును చూసి చుట్టుప్రక్కల ఉన్న వారందరూ కూడా వచ్చి చూసి నీ దేవుడు నీకు ఎంత జ్ఞానమును ఇచ్చాడు అనని దేవుణ్ణి మహిమపరిచేవారంట. ఓడరేవుల్ని కట్టించాడు, చెరువులని కట్టించాడు, అదే విధముగా త్రాగునీటిని చక్కగా చేయటానికి ప్రతి ఒక్కటిని కూడా ఏర్పాటు చేశాడు, మందిరాన్ని కూడా కట్టించాడు. సొలొమోను రాజు స్థానంలోనే సొలొమోను రాజు రాజ్యపాలన చేసేటప్పుడే మందిరము ఉన్నది. అప్పటి వరకు కూడా మందిరము లేనే లేదు. ఆ మందిరము బహు విశాలముగా కట్టించాడు, ఎంతో సుందరముగా కట్టించాడు. అంత స్థితి కలిగిన వాడే విగ్రహారాధన చేసేవారి భార్యలను చేసుకున్నప్పుడు తన మనసు అంట చెడ్డదైపోయిందంట. మన జీవితాలు కూడా, మన సహవాసము కూడా దేవునితో ఆరాధించే వారితోనే మన సహవాసము ఉండాలి. మన యొక్క ప్రార్థన విషయంతోనే మన సహవాసము ఉండాలి, వాక్యంతోనే మన సహవాసము ఉండాలి. లోకస్తులతో మన సహవాసము ఉండటానికి వీలు లేదు, అన్యాయస్తులతో మన సహవాసము ఉండటానికి వీలు లేదు, అన్యులతో మన సహవాసము ఉండటానికి వీలు లేనే లేదు. మన స్థితిగతులు ఎంతకాలం ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదండి. ఇక కొంతకాలమే మనము జీవించగలుగుతాం. ఆ కొంతకాలములోనైనా అపవిత్రాత్మకు మనము స్థానం ఇచ్చేవారిగా కాకుండా దేవునికి స్థానం ఇచ్చేవారిగా ఉండాలి. అమ్మ, నేను దేవునికి స్థానం ఇస్తూ ఉన్నానమ్మా, కానీ నా నోటి వెంట నా యొక్క హృదయము ఎందుకనో చెడ్డదిగానే మారిపోతుందమ్మా అని అంటే సగం వరకే ఇచ్చారు, పూర్తిగా ఇవ్వలేదు అని మనము గ్రహించి పూర్తిగా ఇచ్చి మనం మంచివారిగా ఉండటానికి దేవుడు మనల్ని నడిపించేలాగా సహాయము దయచేయును గాక. అదే విధముగా మనము చూసుకున్నట్లయితే చక్కగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అపవిత్రాత్మ కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఏ విధముగా ఉంటారంట? నీరు లేని చోట్ల ఉండినట్లేనంట. దేవుడు ఉండినట్లయితే, దేవుని యొక్క స్థానంలో గనక మనము ఉండినట్లయితే, దేవుని దగ్గర మనము నివసించే వారిగా ఉండినట్లయితే ఆత్మానుసారమైన జీవితాలుగా మనము జీవించటానికి ఇష్టపడుతూ ఉంటాం. ఆత్మానుసారమైన జీవితాలుగా జీవించటానికి ఎంతగానో మన జీవితంని అంగీకరింప చేసుకుంటూ ఉంటామంట. పరిచర్య అంటే ఇష్టపడుతూ ఉంటాం, ప్రార్థన అంటే ఇష్టపడుతూ ఉంటాం, కన్నీరు కార్చడం ఇష్టపడుతూ ఉంటాం, ఉపవాస ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఎంత సమస్య వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కోవటానికి కూడా మన అడుగులు ముందుకు వేస్తూ ఉంటాం. భయపడవలసిన అవసరం లేదు. భయపడటం అని అంటే పిరికితనము కలిగిన ఆత్మ.
పిరికితనము కలిగిన ఆత్మ నిన్ను భయపెట్టిస్తూ ఉంటుంది. నీలో దేవుడు ఉండినట్లయితే ధైర్యము కలిగిన ఆత్మ నిన్ను నడిపించేదిగా ఉంటుంది. యూదాగోత్రపు సింహము కలిగిన ఆత్మ నిన్ను నడిపించేదిగా ఉంటుంది. యూదాగోత్రపు సింహము నిన్ను నడిపించేదిగా ఉంటుంది. యూదాగోత్రపు సింహము మరణానికి భయపడలేదు. యూదాగోత్రపు సింహము మరణానికి జయడియలేదు. యూదాగోత్రపు సింహము నిన్ను నడిపిస్తూ ఉన్నది. కాబట్టి మనం భయపడటానికి వీలు లేనే లేదు. కాబట్టి ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మనము నడిపించటానికి ఎవరికి అప్పగించుకోవాలి? మన హృదయములని దేవునికి అప్పగించుకోవాలి. నీరు లేని జీవితాలుగా ఉండటానికి వీలు లేదు, నీరు లేని ఇళ్ళుగా ఉండటానికి వీలు లేదు, నీరు లేని స్థలములుగా ఉండటానికి వీలు లేదు, దెయ్యములు కాపురము చేసే స్థలములుగా ఉండటానికి వీలు లేదు. దేవుడే మన జీవితములో ఉండి నిండైన మెండైన దీవెనలు ఇచ్చి పచ్చగా ఒలీవ మొక్కల వలె జీవితాలుగా ఉండటానికి దేవుడు సహాయము చేయునుగాక. ప్రార్థించుకుందాం.